BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ మెగా యోగాంధ్ర ప్రోగ్రాం విజయవంతం. Telugu Book of World Record కైవసం చేసుకున్న ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం మెగా యోగాంధ్ర ప్రోగ్రాం. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ ఆచార్య ఎస్ ప్రసన్న మాట్లాడారు.
The biggest family of academic life in the state. So we are proud to be part of Adikavi Nannaya University. And here we are. We march towards freedom, unity and integrity.
Please give a big applause. Thank you. Thank you very much, ma'am. The lovely.
Slowly straight. One, exhale right side. గాలి విడిచిపెడుతూ కుడివైపు టర్న్ అవ్వండి. టూ, గాలి తీసుకుంటూ స్ట్రైట్ గా రావాలి. వన్, రైట్ సైడ్, గాలి విడుస్తూ కుడివైపు. ఎవరు యోగా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి ఫలితం ఉంటుంది. చూస్తున్న వాళ్ళకి కాదు, చేయాలని కూడా. Slowly inhale straight. One, exhale right side. నడుము యొక్క ఆరోగ్యాన్ని, నడుమును ఆశ్రయించుకున్న భాగాలన్నింటినీ బాగా ప్రెజర్ పడుతుంది. Two straight. Three left side. ఎడమ వైపు చేయండి. చాలండి, రిలాక్స్. తలను స్లోగా తీసుకురండి. ఇప్పుడు నెక్ బెండింగ్ చేస్తారు చూడండి. తలని స్లోగా కుడి పక్కకు బెండ్ చేస్తూ కుడి ఎడమ వైపు చేయండి. మళ్ళా slowly up. Body and mind coordination అంటే తెలుస్తుంది మీకు. మీ మనసులో ఆలోచన వస్తే శరీరం ఊగిపోతూ ఉంటుంది. స్లోలీ డౌన్, మళ్ళీ స్లోలీ అప్. చేతులు దించేయకూడదు, అలాగే ఉండాలి. స్లోలీ డౌన్, మళ్ళీ slowly up, slowly down. Eyes 4, 5, 6, 7, 8, 9, 10. చాలా బాగా చేశారు.
మణి రాష్ట్రపతి అవార్డు. ఇంత సమర్థవంతమైనటువంటి నారీశక్తి మేడం గారు, ప్రొఫెసర్ ప్రసన్న శ్రీ గారు, వైస్ ఛాన్సలర్, ఆదికవి నన్నయ యూనివర్సిటీ, వారికి ఈ ధృవపత్రాన్ని అందజేయడం జరుగుతుంది. Telugu Book of Records.